మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి అరుణ్ గారికి, తెలుగుదేశం ప్రతినిధికి అందరికీ కూడా నమస్కారాలు.
ఓకే రైట్. ఏంటి సురేష్, అసలు మీ కాలంలో అసలు ఏం చేశారు? మీ 5 సంవత్సరాల్లో ఎవడెక్కడ ఉన్నాడో ఎవడేం చేశాడో తెలియని పరిస్థితి.
ముందుగా నాకు ఒక సంవత్సర కాలంగా ప్రభుత్వం మారినప్పటినీ కూడా తెలుగుదేశం ప్రతినిధులు కానీ, జనసేన పార్టీ ప్రతినిధులు కానీ, ఈవెన్ బీజేపీ పార్టీ ఆల్సో ఏదన్నా జరిగింది అంటే దానికి వివరణ ఇవ్వాలంటే ఏం చేస్తున్నారంటే తెలివిగా ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, గతంలో ఆ మంత్రి ఇది చేసింది, గతంలో రోజా గారు అది చేశారు, గతంలో నాని గారు ఇది చేశారు, ఇవి మాట్లాడుకొని సంకలు గుద్దుకుంటున్నారు అరుణ్ గారు లాగా. ఆవిడ పాపం నాకేం అర్థం కావడం, ఆమె వివరించే వివరణ ఏం చెప్తాందో కూడా ఆవిడకన్నా అర్థమైందా లేదా నాకైతే తెలియట్లా. ఇప్పుడేం జరిగింది చెప్పమ్మా మహాతల్లి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇట్టున్నింది, రోజా ఇట్టున్నింది, చింతకాయలు బెండకాయలు వంకాయలు అంటుంది. ఇంకా సామెతల గురించి మాట్లాడుకుంటే మీ గురించి తెలుగులో ఉన్న సామెతలన్నీ ఉపయోగించుకోవచ్చు. ఈరోజు ఘటన జరిగింది ఎందుకు, దాని కారణాలేంటి? రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, అది స్పష్టము. దానికి ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి రా రామచంద్ర అంటే, ఘటన జరిగిపోయి నాకు అరెస్ట్ అయిపోయింది, కేసు అయిపోయింది, స్పందించేసామంటున్నారు. ప్రజలు కోరుకుంటున్నది ఘటన జరగడానికి ముందు ఏం చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ఇలాంటి ఘటనలు జరగకూడదు. పదే పదే రాష్ట్రంలో ఏడాది దాటుతున్నా కూడా వందలాదిగా వేలాదిగా ఈరోజు ఈ దారుణ వెలుగులోకి వచ్చింది కాబట్టి సరిపోయింది, వెలుగులోకి రానేటివి ఎన్ని జరుగుతున్నాయి. దాని మీద ప్రభుత్వం ఏం చేస్తుందమ్మా అంటే చింతకాయ బెండకాయ అంటుంది ఈవిడ అరుణ. ఏందమ్మా మీరు మహాతల్లి, ఇదేమన్నా పద్ధతే? జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారు అయిపోయిందమ్మా, మేము ఓడిపోయాం, మేము ఓడిపోయామని చెప్పి మేము మా పాటికి మేము కూర్చోంటే మీరేం ఉద్ధరించారో చెప్పండి తల్లి అంటే, అది చెప్పకుండా మీ నాయకుడు ఏం చెప్పాడు? ప్రత్యేక చట్టాలు తీసుకొని వస్తాం, గోవా లెఫ్ట్ రైట్ వాగిపోతుంది, మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, చట్టాలు కఠినంగా ఉంటాయి, ఆడ తల్లి బయటకు వస్తే ఆహా ఓహో అని వీర ఊపుడు ఊగాడు. ఏం వినపడలేదా, చూడలేదా నువ్వు? ఇదేనా కూర్చొని మాట్లాడేదానికి వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడేది నేర్చుకొని వచ్చుకున్నావా? ఒక పద్ధతి, ఒక హుందాతనం కావాల్సిన పనిలేదా? మీ ప్రభుత్వం ఏడాదిలో ఏమి జరిగిందో చెప్పు. ఇంతకుముందు అనిత్ గారు ఆవిడ ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు ఆహా ఓ అంటుంది. నేను నిశ్శబ్దంగా ఉంటాను. కాస్త అరుణ్ గారిని ఈ సంవత్సరంలో హోంమంత్రి గారు ఏం ముద్రించారో చెప్పమని చెప్పండి, చెప్పమని చెప్పండి, చూద్దాం ఏం చేశారు. ఏం గొప్ప సంస్కరణలు ఏమైనా తీసుకొచ్చేసారా? ఏ సంఘటన జరగడం లేదా? చిన్నారులను చంపేస్తున్నారు తల్లి, నువ్వు ఒక ఆడు కూతురువి, అయ్యో జాలి అనిపించట్లేదా? దాని మీద కూడా ఇట్లాంటి రాజకీయాలు మాట్లాడతావా? కఠినంగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి నిలదీ. నువ్వు ఒక మహిళగా అప్పుడు ఉంటుంది పరమార్థం మహిళగా ఉన్నదానికి. అంతేగాని దీనికి కూడా నిందలు ఆరోపణలు ఇవేనా?
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకునేది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా భిన్నంగా పరిపాలన బాగుంటుందో లేదా మీరు ఇచ్చే సంక్షేమం బాగుంటుందో లేదా మీరు ఏదైనా అద్భుతాలు చేస్తారని ఇచ్చుంటారు మీకు మ్యాండేట్. మీరు న్యాయం చేయాలి కదా దానికి.
సో న్యాయం కాదు, ఈ ఏడాదిలో న్యాయం జరగట్లేదనా సురేష్?
ప్రజలు మీ నుంచి ఆశించినటువంటి ఫలితాలు ఇవ్వాలి కదా సార్.
ఏడాదిలో ఎవరికీ న్యాయం జరగట్లేదు, పూర్తి అన్యాయం అయిపోతున్నది రాష్ట్రమేనా మీ ఉద్దేశం?
సార్ 200కు పైగా మహిళల పైన ఘటనలు, మీరు నాకు టైం ఇచ్చారంటే ఆ 200 కూడా వివరిస్తా, ఆ 200 ఘటనలు కూడా వివరిస్తాను, నా దగ్గర లిస్ట్ ఉంది. 200 ఘటనలు జరిగితే కూడా వీళ్ళు చెప్పేది ఏంటంటే గతం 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 గతం. అమ్మ ఇప్పుడు ఏం జరుగుతుంది అది చెప్పమ్మా తల్లి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి, గతంలో ఆ మంత్రి, ఇదే గతాన్ని గురించే మాట్లాడుకునేదానికి మీకు అధికారం ఎందుకు? మేమే చేస్తాం కదా ఆ పనులు. మీరు కొత్త చట్టాలు ఎక్కడా? మీ నాయకుడు చెప్పిన చట్టాలు ఎక్కడ తల్లి? అడుగు వెళ్ళి జూబ్లీ హిల్స్కి వెళ్ళి, అన్న మీరు చట్టం ఏదో చెప్పారు కదా ఆడబిడ్డలకి, ఆ చట్టం అడుగుతున్నారు, నిలదీస్తున్నారు ప్రజలు, ఆ చట్టం ఏదో తెచ్చారంటే ఏదన్నా ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఉంటాయేమో, ఆస్కారం ఉందేమో, అవి అడగాల. అవి అడగకుండా ఇటు కూర్చొని ఇంకా మా మీద నిందలేసుకుంటుంటే ప్రజలు అసహించుకుంటున్నారు సార్, ప్రజలు అసహించుకుంటున్నారు.
ఓకే, ఒక్క నిమిషం సురేష్. అరుణ మీరే రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే ఆయన